అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత వెలుగులోకి వచ్చినటువంటి సంచలనమైనటువంటి విషయం తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం. మనందరం ఎంతో భక్తి శ్రద్ధలతో పవిత్రంగా భావించి కళ్ళకద్దుకొని సేవించేటటువంటి లడ్డు. ఈ లడ్డులో అడల్ట్రేషన్ జరిగింది, ఈ లడ్డులో కల్తీ జరిగింది, ఈ లడ్డులో జంతు అవశేషాలకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థంతో తయారు చేసిన నెయ్యి కలిసింది అనేటటువంటి వివాదం అన్నమాట. సో ఈ వివాదం తర్వాత చాలా సంచలనమైంది. దేశవ్యాప్తంగా YSRCP పార్టీని ఈసడించుకునేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చింది. తర్వాత సుప్రీంకోర్టు జోక్యంతో సిట్ వేయడం జరిగింది. సిబిఐ అధికారులు అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీసులు కంబైన్డ్గా ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. సిబిఐ అధికారుల ఫోకస్ మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానానికి గత 5 సంవత్సరాల పాటు షేరింగ్ పద్ధతిన, అంటే 2.5 సంవత్సరాలు ఒకరు, 2.5 సంవత్సరాలు ఒకరు లాగా చైర్మన్లుగా పనిచేసినటువంటి yv subbareddy అలాగే భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళిద్దరి మీదనే ఫోకస్ చేయడం జరిగింది. ఇక yv subbareddy జగన్మోహన్ రెడ్డి గారికి సొంతం చిన్నాన్న అవుతాడనమాట. ఆయన జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయన్ని సూపర్ స్వామి, దాదాపు 40-50 సార్లు అయ్యప్ప మాల వేశారు అది ఇది అని చెప్పి చెప్తా ఉంటారు. కానీ బట్ subbareddy గారు కావచ్చు, లేదంటే ఆయన గారి మిసెస్ ఆవిడ కావచ్చు, బహిరంగంగానే బైబిళ్ళు పట్టుకొని చర్చిలకు తిరుగుతూ ఉంటారన్నమాట. ఇక కరుణాకర్ రెడ్డి విషయానికి వస్తే కరుణాకర్ రెడ్డి కంప్లీట్గా నాస్తికుడు, అంతేకాకుండా క్రైస్తవుడు కూడా. హిందూ ధర్మం పట్ల కానీ, హిందూ వ్యవహారాల పట్ల కానీ, హిందూ సంస్కృతి పట్ల కానీ, హిందూ దేవుళ్ళ పట్ల కానీ ఈ కరుణాకర్ రెడ్డికి ఏ మాత్రం కూడా గౌరవం కానీ, భయం కానీ, ప్రేమ కానీ, భక్తి కానీ లేనటువంటి పరిస్థితి. గతంలో ఇదే కరుణాకర్ రెడ్డి తిరుమల కొండ మీద గర్భగుడిలో ఉన్నటువంటిది కేవలం రాయి మాత్రమే, నాకు అవకాశం వస్తే ఆ రాయిని బద్దలు కొడతాను అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని రాజశేఖర రెడ్డి తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తిరుమల దేవస్థానానికి చైర్మన్గా చేశారు. సో కంప్లీట్గా అటు రాజశేఖర రెడ్డి కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, తిరుమల క్షేత్రానికి సంబంధించి వీళ్ళు దోపిడీల కోసమే వీళ్ళ అనునయులను, వీళ్లకు బాగా దగ్గరున్నటువంటి వాళ్ళను, అన్యమతస్థులను, ముఖ్యంగా హిందువులు కూడా కాదు, అన్యమతస్థుల్ని తీసుకెళ్ళి ఆ చైర్మన్ పదవుల్లో కూర్చోబెట్టి దేవుడి యొక్క ఆస్తులను, ఆదాయాన్ని కొల్లగొట్టేటటువంటి ప్రక్రియ చేశారు. అక్కడితో ఆగిపోతే ఓకే ఫైన్, వీళ్ళు దోపిడీల కోసమే ఉన్నారు కాబట్టి అక్కడి వరకు ఆగిపోతే ఫైన్ అనుకోవచ్చు. కాకపోతే వీళ్ళు చేసింది ఏంటంటే హిందుత్వాన్నే సర్వనాశనం చేయాలి అనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ఉండడం జరిగింది. మీరు ఒకసారి చూసుకుంటే 2019-24 మధ్యలో తిరుమల తిరుపతి ఆ ప్రాంతంలో, ఎస్పెషల్లీ తిరుపతి ప్రాంతంలో కింద కొండ కింద ఎన్నడూ లేనటువంటి విధంగా, అంటే గతంలో ఎప్పుడూ నిర్మాణాలు జరగలేదు, అన్నేసి చర్చీలు నిర్మాణం జరిగాయి. గత 5 సంవత్సరాలతో పోలిస్తే అంతకుముందు చర్చీలు అక్కడ తక్కువే, కానీ గత 5 సంవత్సరాలలోనే దాదాపు 300 పైగా చర్చీల నిర్మాణం జరిగింది తిరుపతిలో. సో ఈ విధంగా హిందుత్వాన్ని నాశనం చేయాలి, హిందూ సమాజాన్ని నాశనం చేయాలి, అసలు హిందుత్వమే ఆంధ్రప్రదేశ్లో లేకుండా మొత్తం క్రైస్తవంగా మార్చేయాలి అనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో వాళ్ళు ప్రవర్తించడం జరిగింది గత 5 సంవత్సరాల పాటు. ఇక సిబిఐ ఏం చెప్పింది అనేది ఒకసారి చూసుకుందాం. సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి పైనే సిబిఐ ఫోకస్ అంతా పెట్టింది. కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. దూకుడు పెంచిన సిట్ అధికారులు, సిట్ అధికారులే కదా, వాళ్ళే కదా ఎంక్వైరీ చేస్తూ ఉండేది. అలాగే త్వరలో ఈ కేసుకి సంబంధించి మొట్టమొదటి ఛార్జ్షీట్ కూడా సిబిఐ వేయబోతా ఉంది అని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇప్పటికే ఏఆర్ బోలేబాబా, వైష్ణవి డైరీలకు సంబంధించినటువంటి మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను అరెస్ట్ కూడా చేయడం జరిగింది. రెండో దశలో సూత్రధారులపై ఫోకస్, అంటే ఈ బోలేబాబా కావచ్చు, లేదంటే వైష్ణవి డైరీలు కావచ్చు, లేకపోతే ఏఆర్ డైరీలకు కావచ్చు, వీళ్లకు ఎవరు ఆర్డర్స్ ఇచ్చారు అనే దానిపైన ఫోకస్ చేస్తూ ఉన్నారు. నాటి పాలకవర్గం సభ్యులు, అధికారులపై విచారణ, కీలక సమాచారం సేకరించినటువంటి సిట్ అధికారులు. సో కంప్లీట్గా ఈ లడ్డు వ్యవహారానికి సంబంధించి అయితే మాత్రం ఎవరైతే సూత్రధారులు ఉన్నారో, ఎవరైతే పాత్రధారులు ఉన్నారో, ఎవరైతే అంతిమంగా హిందుత్వాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకొని ఉన్నారో వాళ్ళందరి ముసుగులు కూడా తొలగిపోతాయి. తొలగించేటటువంటి ప్రక్రియని సిబిఐ అధికారులు అయితే మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మీకు ఇక్కడ ఒక మాట అయితే నేను చెప్పి ముగించాలనుకుంటున్నాను. గతంలో ఒక వ్యక్తి వెంకటేశ్వర స్వామికి 7 కొండలు ఎందుకు, 2 కొండలు సరిపోవా అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి అన్నమాట. ఆ తర్వాత ఆ వ్యక్తి ఏమయ్యాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా నేను కొత్తగా దాని గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ నేను ఈ మాటను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, వెంకటేశ్వర స్వామితో, వెంకన్నతో ఎవరు పెట్టుకుంటారో వాడికల్లా ఆ తర్వాత ఆ దేవుడే చూసుకుంటాడు. సో ఇక్కడ మేము కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.